కేటీఆర్ గారి యాత్ర చూస్తే నిజంగా చాలా నవ్వొస్తుంది. సర్పంచ్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఆయన విజయోత్సవ సభ అని చెప్పి నిన్న యాదాద్రి భువనగిరిలో పెడితే నిజంగా telangana ప్రజలు నవ్వుకుంటున్నారు. అస‌మ‌ర్థుడి జీవయాత్ర లెక్క ఆయన పర్యటన ఉంది. మరి ఏ ఒక్క సర్పంచ్కి భరోసా ఇవ్వకుండా చిత్తుగా ఓడిపోయిన స్థానంలోనే మరి యాదాద్రి భువనగిరి జిల్లా వచ్చి విజయోత్సవ సభ అని పెట్టుకున్నాడు. మరి ఆయన చూసి చాలా మంది నవ్వుకుంటున్నారు. కవిత దెబ్బకు కుప్ప కూలిపోయిన పార్టీని కాపాడుకోవాలని చెప్పి ఏదో తాపత్రయపడుతున్నాడు. నిన్న మొన్న పత్రికల్లో చూసిన ఏదో పార్టీ అధ్యక్షుని మారుస్తారు, హరీష్ రావుకి ఇస్తారు, మరి కేటీఆర్కి ఇవ్వరని తాపత్రయపడి ఏదో ముందుగా కూర్చున్నటువంటి కోడి లెక్క వచ్చి విజయోత్సవ సభ యాదాద్రి భువనగిరి పెట్టడం చాలా విడ్డూరంగా ఉంది. సుమారు 12,703 స్థానాలకు గాను పంచాయతీ ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ పార్టీకి 8,335 సీట్లు సాధించి సుమారు 65 నుంచి 70% కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ మాటలు నిజంగా చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటున్నారు. వాళ్ళకు వచ్చినటువంటి స్థానాలు అటు బీజేపీతో కుమ్మక్కై ఇద్దరు కలిసి telangana రాష్ట్రంలో పోటీ చేస్తే కూడా 12,703 సీట్లకు 8,335 కాంగ్రెస్కి వస్తే 4,221 బీజేపీ టీఆర్ఎస్కి వచ్చినాయి. దీన్ని బట్టి రాష్ట్రంలో మీ స్థానం ఎక్కడుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.